Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి నేనేం చెప్తున్నానంటే మన తొలి ఏకాదశి విశిష్టత ఏంటని చెప్తున్నానండి. సో తొలి ఏకాదశి ఏంటంటే మనకి ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారండి. సో ఈ తొలి ఏకాదశి నుంచి మనకు వచ్చేటివన్నీ అన్ని కంటిన్యూస్గా పండగలు వచ్చేస్తాయండి. సో దీన్నే ఇంకా ఏమంటారంటే శయన ఏకాదశి అంటారండి. అండ్ నెక్స్ట్ హరివాసరం అని కూడా అంటారండి. అండ్ నెక్స్ట్ దీన్ని పేలాల పండగ అని కూడా పిలుస్తారు. సో మన హిందువులకి తొలి ఏకాదశి అనేది చాలా విశిష్టమైనదండి. ఈ రోజు చాలా స్పెషల్గా పూజిస్తారు దేవుణ్ణి. సో ఏంటంటే ఈ రోజుతో మొదలు మనకి చాతుర్మాసం అనేది స్టార్ట్ అవుతుందండి. చాతుర్మాసం అంటే పేరులోనే ఉంది కదండి. చాతుర్మాసం అంటే నాలుగు నెలల వరకు చాలామంది చాతుర్మాస దీక్ష కూడా తీసుకుంటారండి. సో ఈ రోజు ఏంటంటే ఈ రోజుతో కూడుకొని మన స్వామివారు మహా శ్రీ మహావిష్ణువు అనేవారు పాతాళలోకంలోని బలిచక్రవర్తి దగ్గర ఉండి కార్తీక పౌర్ణమి నాడు మళ్ళీ తిరిగి వస్తారని పురాణాల్లో ఉంటుందండి. సో ఇది ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండగలు పర్వదినాలు ఎక్కువ వస్తాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే వెదర్ కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే తొలి ఏకాదశి కథ ఏమిటంటే దీని వెనక ఏంటంటే మనకి కృతయుగంలో మురాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడండి. సో ఆ రాక్షసుడు ఏంటంటే బ్రహ్మ ఇచ్చిన ఒక వరంతో ఋషులను దేవతల్ని చాలా హింసించేవాడంట. సో అలా హింసిస్తున్నాడని వాళ్ళందరూ వచ్చి మహావిష్ణువుని వేడుకుంటారండి. సో మహావిష్ణువు మీరే ఎలాగైనా కాపాడాలని స్వామివారిని వేడుకొనగా స్వామివారు ఏం చేస్తారంటే ఆయన మురాసురుడు అనే రాక్షసుడితో వెయ్యి ఏళ్ళు యుద్ధం చేస్తారండి. సో వెయ్యి ఏళ్ళు అంటే దేవతలకి మనకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి, అంటే ఆ టైమింగ్ అనేది. సో వెయ్యి ఏళ్ళు యుద్ధం చేసిన తర్వాత మహావిష్ణువు గారు ఒక గుహలో వచ్చి విశ్రాంతి తీసుకుంటారండి స్వామివారు. సో స్వామివారు విశ్రాంతి తీసుకుంటే ఆ సమయంలో స్వామివారి శరీరం నుంచి ఒక కన్య ఉద్భవిస్తుందండి. సో ఆ కన్య మురాసురుడు అనే రాక్ష రాక్షసుడితో యుద్ధం చేసి ఆ మురాసుడిని వధిస్తుందండి. సో ఆ కన్య అది తెలుసుకున్న తర్వాత ఆ స్వామివారు మహావిష్ణు స్వామివారు లేచి మీకేం వరం కావాలని కోరుకొని అనగా ఆ కన్య ఏమంటుందంటే నన్ను మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరంగా ఉండే ఒక ఏకాదశి తిథిగా నన్ను పూజించాలి ప్రజలందరూ అని కోరుకుంటుందండి. సో అప్పటి నుంచి మనకి ఏకాదశి తిథి అనేది మనకు స్టార్ట్ అయిపోయిందండి. అందుకే అప్పటి నుంచి మనం ఏకాదశిని అందరూ అప్పటి నుంచి ఋషులు కానీ అందరూ పూజలు చేయడం స్టార్ట్ చేశారండి. సో అప్పటి నుంచి మనం ఏకాదశి ఇలా జరుపుకుంటామండి. సో ఏకాదశి వెనకాల ఉండే బ్యాక్ స్టోరీ ఇదే అండి. సో ఏంటంటే సాధువులు భక్తులు అందరూ ఏకాదశి వ్రతం అప్పటి నుంచి ఆచరించడం స్టార్ట్ చేశారండి. సో ఏకాదశి రోజు ఏ ప్రసాదం స్వీకరించాలి అని అంటే ఏకాదశి రోజు ప్రసాదం అనేది మనం మెయిన్గా అయితే ఖచ్చితంగా ఎవరైనా స్వీకరించేదంటే పేలాలండి. సో ఇందాక చెప్పాను కదండి, ఈ పండుగని పేలాలని పేలాల పండగ అని కూడా అంటారండి అని. సో పేలాలు అనేసరికి మనకి పాప్కార్న్ అండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సో మామూలుగా పాప్కార్న్లో చాలా రకాలుగా చేస్తారు. సో ఈ పాప్కార్న్ ఏంటంటే జొన్నలతో చేస్తారండి. సో జొన్నలతోనే ఎందుకనంటే జొన్నలకి మన బాడీలో వేడి తగ్గించే గుణం ఉంటుందండి. సో అది ఎలా అంటే చాలా ఈజీ అండి, సింపుల్. జొన్నల్ని తీసుకొచ్చి నానబెట్టి కొంచెం ఎండబెట్టినాక నార్మల్ పాప్కార్న్ ఎలా చేస్తామో అలా చేసేయచ్చు. సో దీన్ని మనం పేలాలు చేసిన తర్వాత కొంచెం బెల్లంతో మిక్సీ పట్టేస్తే దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టేసి మనం కూడా స్వీకరించవచ్చు. సో ఏకాదశి రోజు ఏం చేయాలని ఏంటంటే ఏం లేదండి, మనం ఆ రోజు ఉపవాసం ఉంటారండి. చాలా వరకు ఎవరికైతే వీలవుతుందో వాళ్ళు ఉపవాసం ఉండొచ్చు. సో ఉపవాసం ఉండి నెక్స్ట్ డే మనకి ద్వాదశి వస్తుందండి. ఏకాదశి నెక్స్ట్ డే ద్వాదశి అంటారు. సో ద్వాదశి రోజు టెంపుల్కి వెళ్ళేసి మనం మహావిష్ణువుని ఆరాధించాలండి. మహావిష్ణువు వారి ఆశీర్వాదం తీసుకోవాలి. సో ఉపవాసం ఎవరైతే కుదురుతుందో వాళ్ళందరూ ఉంటే బాగుంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్, చిన్నపిల్లలు, ఏమైనా వ్యాధులు ఉన్న వాళ్ళు తప్ప మిగిలిన ఎవరైనా కుదిరిన వాళ్ళందరూ ఉండొచ్చు. ఏప ఏకాదశి ఉపవాసం అనేది చాలా విశిష్టతతో కలిగిన రోజు అండి. సో ఎవరికి వీలున్నా అందరూ ఉండొచ్చు ఉపవాసం అనేది. సో ఆ రోజు ద్వాదశి రోజు వెళ్ళి స్వామివారి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత అక్కడ మనకి పేలాల పిండి అనేది మనకు ప్రసాదంగా ఇస్తారండి. సో దాన్ని స్వీకరిస్తే చాలా బాగుంటుందండి. సో ఇదే అండి ఏకాదశి తిథికున్న విశిష్టత. సో ఇంతేనండి వీడియో. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైతే తెలియదో వాళ్ళు ఈ వీడియో వాళ్ళు తెలుసుకున్నారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. Thank you అండి. Thank you for watching.